హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఫస్ట్ లీవ్ వెళ్ళాం కదా ఈ సమ్మర్కి. లీవ్ వెళ్ళాక ఊర్లో మేము ఆ వీక్లోనే చేసిన పని ఏమైనా ఉందంటే ఇదే అనమాట, ఫస్ట్ స్టార్టింగ్. అండ్ మా ఇంటి దేవత నీలం తల్లికి మేము వారం చేసాము, గొర్రెపోతు అంతా తీసుకొని వెళ్ళి. అండ్ మా ఊర్లో మాకు మా 5 ఫ్యామిలీస్కి ఇంకొక ఇతర 2 ఫ్యామిలీస్కి ఉన్నాయని మాకు తెలిసింది. మేమైతే ఎప్పుడు ఇవ్వలే కదా, ఒకసారి చేద్దామని చెప్తే ఇంకా మా వారు మేమందరం చెప్పగానే ఇంకా ఓకే అనేసి మా 5 ఫ్యామిలీస్కి మేము చెప్పాము, ఇలా మేము అమ్మవారికి మురాటిద్దాం అనుకుంటున్నాం, మీరు కూడా రండి అని చెప్తే వాళ్ళు కూడా మాతో వచ్చారు. అండ్ అంతా అయిపోయినాక మేము మురాట్లు పట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా అత్తమ్మ ఒక మురాటు, నేను, మా ఆడపడుచు, మేము మా ఇంటి నుంచి 3 మురాట్లు తీసుకొని వెళ్ళాము. అండ్ ఇక్కడి నుంచి వెళ్ళాక మా ఆంటీ కూడా మాతో వచ్చారనమాట. ఇంకా మా వారు అందరం కలిసి చాలా బాగా చేసాము, చాలా మంచిగా అయింది. అండ్ రోడ్ పైన వచ్చేసి ఇలా శారీ వేస్తూ ఉంటారు, శారీ పైన నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ ఎంతవరకు అంటే అమ్మవారి గుడికి వెళ్ళేంత వరకు ఇలానే వాళ్ళు వేస్తూ ఉంటారు, మనం అలాగే దానిపైన వెళ్ళాలన్నమాట. సో మేమందరం కూడా అలా వెళ్తున్నాము. నేను, మా ఆడపడుచులు, మా అత్తమ్మ వాళ్ళు, మా మామయ్యలు అందరం కూడా ఇలా మంచిగా వెళ్ళాము. ఇంకా మా పిల్లలు కూడా చాలా హ్యాపీ అండ్ ఎంజాయ్ చేశారనమాట. మేము కూడా ఆ గొర్రెపోతుంది కదా, దానికి ఒక పేరు కూడా పెట్టేశారు వీళ్ళు ఒక 2-3 డేస్లోనే మా పిల్లలు. అండ్ మా ఫ్యామిలీ మేమంతా కూడా గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుడికి వెళ్ళిపోయినాక మాకు సెపరేట్ ఒక టెంపుల్, అంటే ఒక టెంపుల్లోనే ఒక పక్కన మాకు ఒక గుడి ఉంటుంది, అక్కడ మేము చేస్తున్నాం అనమాట. మాకంటూ స్పెషల్గా ఉంటుంది. సో ఇక్కడ మేము ఈ వీక్ ఈ ఇయర్లోని మా వారు వాళ్ళు అగోండి అలా చిన్నగా కట్టించారనమాట. సో నేను ఇక్కడ నా పూజ అయిపోయింది, నేను మా చిన్నత్తమ్మ చేస్తున్నా. ఆ పూజ అయ్యాక నేను కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నాను, మొక్కుతున్నాను అనమాట. మాకు చాలా అంటే చాలా మా నమ్మకం అయిన అమ్మ అంటే నాకు మ్యారేజ్ అయ్యాక నాకు ఇంకా ఎక్కువ నమ్మకం చిన్నగా ఎక్కువ అయింది. సో ఫైనల్గా మేమైతే ఇంకా అందరం ముర్రాట్లు ఇచ్చేసాము, దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇంకా మంచిగా అంత చక్కగా చూస్తే ఆమెకి సంబరం కూడా చేస్తారంట. సో మాకెప్పుడు తెలియలేదు. నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా అంత మంచిగా ఉంటే ఇంకా సంబరం చాలా గ్రాండ్గా చేస్తాను, అప్పుడు కూడా మంచి వీడియోస్ మీకు పెడతాను. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. Thanks for watching.